సో రైతులు ఎవరైనా ఖమ్మం మార్కెట్కి రాదలుచుకున్నట్లయితే మనం కాంటాక్ట్ చేసినట్లయితే ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. మనది 8వ నెంబర్ షెడ్ అండి. సో జెండా పాట
120 రూపాయలు 120, 21, 21, 22, 23, 23, 24, 25, 26, 26, 26, 27, 27, 7, 50, 28, 9 రూపాయలు, 29, 29,
పట్టి అంటే నాన్న
13,000 రూపాయలు.
53.
54, 9వ నెంబర్, 9వ నెంబర్ 54, 9 ఎన్టీఆర్ నెంబర్.
అంటే టోటల్ 9.
13,050 ఉంది ఇక్కడ. 51, 31, 1 50, 2 రూపాయలు, 2 రూపాయలు, 2 50, 3 రూపాయలు, 3 రూపాయలు, 3 రూపాయలు, 3 రూపాయలు, 33, 33 50, 4 రూపాయలు, 5 రూపాయలు కొట్టేస్తా, 4 రూపాయలు ఇటు కొట్టేస్తా. 35 రూపాయలు, 1 2 25 రూపాయలు, 50 రూపాయలు, 5 50, 5 50, 5 50, 5 50, 5 50, 5 50, 5 50, 6 కొట్టేస్తా. 36, 1 2 అడే పోనీ పోతురాదండి, కొట్టేస్తున్నా. 20 రూపాయలు, 6 20, 6 25, 6 25, 6 25,
ఎట్ట కొట్టేస్తారు? అగో 8 అనరాదు.
6 25, 6 25. తమ్ముడు 50 ఎక్కువ లేదు, 50 ఆయన ఆ రేటు పెడితే నష్టం అయితే నీకు పాతిక నష్టం వస్తుందా?
అది ఈ రోజు నేర్చుకునే
అది పాతిక నష్టం వస్తుందా? ఏ అన్నయ్య గారికి చెప్పొచ్చు.
రోజు చెప్పే
6 25, 50 కొట్టేస్తా, మాకు ఎక్కువ ఆశ లేదు. 6 25, 6 25, 6 25, 25, 1 2 అడే పోనీ 6 50. షేర్ అట్లా ఉండాలి.
ఏడుకొచ్చిందిలేండి.
6 75, 6 75, 7 రూపాయలు, 7 రూపాయలు, 6 75, 6 75, 6 75, 1 2 అడే పోనే 6 75, 6 75, 6 75, 1 2 అడే పోనే 3 3 బాబు.